రావడానికి కూడా మెయిన్ ఉద్దేశం ఏమంటే, అట్టడిగిపోయిన రాష్ట్రాన్ని, సర్వనాశనమైన రాష్ట్రాన్ని, అధోగతి పాలైన రాష్ట్రాన్ని, అప్పుల పాలైన రాష్ట్రాన్ని, రౌడీ రాజ్యాన్ని, దోపిడీ రాజ్యాన్ని, గంజాయి రాజ్యాన్ని, మందును ఏర్లు పారిస్తున్న రాజ్యాన్ని, పోలవరం లాంటి ప్రాజెక్టులు కట్టినటువంటి రాజ్యాన్ని, నిరుద్యోగ ఎక్కువవుతున్న రాజ్యాన్ని, వీళ్ళన్నింటినీ కూడా పారద్వారాలంటే అనుభిజ్ఞుడైన చంద్రబాబు నాయుడు రావాలని. దీంట్లో ప్రప్రథంగా మహిళా శక్తి అంటే మహిళల్ని ఆర్థికంగా సామాజికంగా వృద్ధి చేయాలనే ఉద్దేశంతో చంద్రబాబు నాయుడు గారు మహిళా శక్తి పెట్టారు. దీంట్లో భాగంగా మహిళలు ఎక్కడికి వెళ్ళినా సరే వాళ్ళకి బస్ ఛార్జీ ఫ్రీ. రాష్ట్రాల్లో మహిళలు ఎక్కడికి వెళ్ళినా సరే బస్ ఛార్జీ ఫ్రీ, మీకు బస్ ఛార్జీ ఉండదు. అదేవిధంగా ఇంతకుముందు అరవై సంవత్సరాల పెన్షన్, ఇప్పుడు అరవై సంవత్సరాలు కాదు, నలభై యాభై సంవత్సరాలకే నాలుగు వేల రూపాయలు పెన్షన్ మీ అందరికి వస్తుంది. అందరూ వింటున్నారా? నాలుగు వేల రూపాయలు పెన్షన్ వస్తుంది. అది ఏ విధంగా అంటే ఇప్పుడు ఈ మూడు నెలలు ఏప్రిల్ మే జూన్ మూడు వేలు ఇస్తున్నారు కదా, ఈ మూడు వేలలో వెయ్యి కలిపి ఈ ఏప్రిల్ నెల వెయ్యి రూపాయలు, మే నెల వెయ్యి రూపాయలు, జూన్ నెల వెయ్యి రూపాయలు, ఈ మూడు వేలు ప్లస్ జూలైలో వచ్చిన నాలుగు వేలు ఏడు వేల రూపాయలు నా రాబోయే తెలుగుదేశం ప్రభుత్వమే మీ అందరికి కూడా పెన్షన్దారులు అందరికి కూడా ఏడు వేల రూపాయలు పెన్షన్ అందిస్తారు రాబోయే తెలుగుదేశం. కానీ ఇంతకుముందు ఇప్పుడు పెన్షన్ మీకు కావాలంటే మీ కొడుకు ఉద్యోగం ఉంది, ఇన్కమ్ ట్యాక్స్ కడుతున్నాడు, లేదంటే మీరు ల్యాండ్ ఎక్కువ ఉంది, మీకు కారు ఉంది, నువ్వు వ్యాపారం చేస్తావు, ఇన్ని బోల్డ్ లిటికేషన్స్ ఉన్నాయి. ఇప్పుడు అదే ఉండవు, వయసే వయసు ప్రామాణికమే. వయసు ప్రామాణికం యాభై సంవత్సరాలు ఉంటే వాళ్ళకి నాలుగు వేల రూపాయలు పెన్షన్ నెలకి. అదేవిధంగా మరి నలభై సంవత్సరాలు యాభై సంవత్సరాలు దాటిన వాళ్ళకి పెన్షన్ అంటున్నారు. మరి యాభై సంవత్సరాల లోపు ఉన్న మహిళలకు ఏంటి మా పరిస్థితి అని మీరు అందరూ అడగచ్చు. పద్దెనిమిది సంవత్సరాలు దాటిన ప్రతి మహిళకు కూడా నెలకి పదిహేను వేల రూపాయలు వేయడానికి మేనిఫెస్టోలో పెట్టిన వ్యక్తి మన చంద్రబాబు నాయుడు. మీ మహిళలకు కూడా నెలకి పదిహేను పదిహేను వందల రూపాయలు వస్తుంది అనమాట పద్దెనిమిది సంవత్సరాలు దాటి నుంచి యాభై సంవత్సరాల లోపు మహిళలందరికీ. అదేవిధంగా వికలాంగుల పెన్షన్ నాలుగు వేల నుంచి ఆరు వేలు చేసిన ఘనత కూడా చంద్రబాబు నాయుడుది. అసలు పెన్షన్ విధానం మొదలు పెట్టిందే తెలుగుదేశం ప్రభుత్వం, వీళ్ళు పెట్టింది కాదు. రెండు వేల రూపాయలు పెన్షన్, రెండు వందల రూపాయలు పెన్షన్ రెండు వేలు చేసిన ఘనత చంద్రన్నది. అదేవిధంగా ఈ పెన్షన్ కూడా ఈ విధంగా వస్తుంది. అదేవిధంగా ఇప్పుడు మహిళలకు అయ్యింది, వృద్ధులకు అయ్యింది. ఇప్పుడు చదువుకున్న వాళ్ళ పరిస్థితి ఏంటి మీరు అడగచ్చు, స్కూల్కి వెళ్తున్న పిల్లల పరిస్థితి ఏంటని. ఇప్పుడు అమ్మఒడి అని చెప్పేసి ఒక ఎంతమంది పిల్లలు ఉన్నా ఒక్కరికి ఇస్తున్నారు పదిహేను వేలు. తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిందా మరుసటి నుంచే ఎంతమంది పిల్లలు చదువుకుంటే అంతమంది పిల్లలకు కూడా ప్రతి మా పిల్లలకు కూడా పిల్లలకు కూడా పదిహేను వేల రూపాయలు ఇస్తారు. ఆ ఇంట్లో ముగ్గురు చదువుకొని నలుగురు చదువుకొని అందరికి కూడా పదిహేను వేలు ఇస్తున్నారు.
ఇప్పుడు తల్లికి వందనం పేరు మీద పదిహేను వేలు ఇస్తున్నారు, ఎంతమంది చదువుకుంటే అంతమందికి. అదేవిధంగా చదువుకున్నారు, మహిళలు అయిపోయారు అయిపోయారు, చదువుకున్నారు, నిరుద్యోగంగా తిరుగుతున్నారు ఊర్లోనే, గంజాయికి మందుకు అలవాటు పడిపోయి తల్లిదండ్రులు పట్టించుకోకుండా పోకిరి వేషాలు వేసే పిల్లలు తిరుగుతున్నారు. వాళ్ళ భవిష్యత్తు ఏంటి, యువత భవిష్యత్తు ఏంటి, చదువుకున్న తాలూకు యువత భవిష్యత్తు ఏంటి అని ఆలోచిస్తే వాళ్ళకు కూడా చంద్రబాబు నాయుడు గారు ఇరవై లక్షల ఉద్యోగాల కల్పన కోసం ఆయన భుజాన్ని వేసుకున్నారు. అది ఏ విధంగా అంటే ట్రైనింగ్ ఇప్పించి ఉద్యోగాలు ఇప్పిస్తారు, ప్రైవేట్ కంపెనీలోనో గవర్నమెంట్ జాబ్లో అన్నిన్ను. అందులో ఉద్యోగం రాని ఎడల వాళ్ళందరికీ కూడా నిరుద్యోగ భృతి ఇస్తారు మూడు వేల రూపాయలు. ప్రతి చదువుకున్న విద్యార్థి డిగ్రీ అయిపోయినాడు ఉద్యోగం రాలేదనుకో, ఉద్యోగం ఇచ్చే బాధ్యత చంద్రబాబు నాయుడుది. అది ఇవ్వని ఎడల మూడు వేల రూపాయలు నిరుద్యోగ భృతి ఇస్తారు. మరి చదువుకున్న విద్యార్థులు అయిపోయారు, మరి మహిళలు అయిపోయారు, పెన్షన్దారులు అయిపోయారు, రైతు పరిస్థితి ఏంటని మీరు అడగొచ్చు. రైతుకు కూడా సంవత్సరానికి రైతు భరోసా కింద ఇరవై వేల రూపాయలు రైతుకు కూడా ఇస్తారు. అదేవిధంగా మరి ఇన్ని చేస్తున్నారు కదా, మీరెలా చేస్తారు? జగన్మోహన్ రెడ్డి అప్పులు చేసి ఇవన్నీ మాకు ఇచ్చాడు, మీరు ఎలా చేసేస్తారు అనొచ్చు. ఇప్పుడు నేను నెలకు రెండు లక్షలు ఖర్చు పెట్టాను అనుకో, నాకు పెద్ద కష్టం ఏంటి కాదు, నేను నాలుగైదు లక్షలు సంపాదించుకోండి. అదే మీరు ఎవరైనా నెలకు రెండు లక్షలు ఖర్చు పెట్టి అప్పుల పాలు అవుతారు ఎవరా? కానీ ఇక్కడ చంద్రబాబు నాయుడు చేయవలసింది ఏంటంటే సంపదను సృష్టిస్తాడు. ఏ విధంగా పరిశ్రమలు తీసుకొస్తాడు. మన ఎప్పుడు మన ఆంధ్రాలో కానీ భారతదేశంలో కానీ సాఫ్ట్వేర్ ఉద్యోగం చేస్తున్నారంటే చంద్రబాబు నాయుడు దయ. ఏ రాజు చంద్రబాబు నాయుడు అనే వ్యక్తి ఆయన స్వార్థం కోసం కాదు, ప్రజల కోసం దేశం కోసం ఆలోచించే వ్యక్తి. అన్ని పరిశ్రమలు తీసుకొస్తాడు. ఆయనకి ప్రపంచంలో ఒక విజనరీ అని చెప్పి ముద్ర ఉంది. ఆయన పిలిస్తే కొన్ని కంపెనీలు వస్తాయి. ఈ జగన్మోహన్ రెడ్డి పిలిచారనుకో, వచ్చిన కంపెనీలు కూడా పోయి ఒక కంపెనీ ఇక్కడ ఉన్నదనుకోండి, మన అందరికి ఉపాధి దొరుకుతుందా? దానివల్ల అందరూ బాగుపడతామా? దానివల్ల కొనుగోలు శక్తి పెరుగుతుందా? ఈ విధంగా కంపెనీలను తీసుకొచ్చి సంపదను సృష్టించి మనందరికీ సంక్షేమ పథకాలు అందజేస్తాడు చంద్రబాబు నాయుడు. ఈ జగన్మోహన్ రెడ్డిలాగా అప్పులు చేసేసి పప్పు కూడా అయితే చేయడు. ఈ విధంగా మేము పథకాలు ఇవ్వడం కూడా జరుగుతుంది. అదేవిధంగా ఆదరణ పథకం కింద అప్పుడు మనకి పనిముట్లు వచ్చేవి, ట్రాక్టర్ల సబ్సిడీ కింద వచ్చేవి, ఇవన్నీ వచ్చేవి. ఈ జగన్మోహన్ రెడ్డి వచ్చి అన్ని తీసాడు. ఇప్పుడు మళ్ళీ మన ప్రభుత్వం వచ్చింది ఆదరణ పథకం కింద వ్యవసాయానికి సంబంధించి వ్యాపార సంబంధించి పనిముట్లు అన్నీ కూడా రావడం జరుగుతుంది. అదేవిధంగా బీసీ సప్లై నిధులు, ఎస్సీ సప్లై నిధులు, ఎస్టీ సప్లై నిధులు అనేది మనకు ఒక్కొక్క కార్పొరేషన్కి కొన్ని నిధులు ఉంటాయి. ఇప్పుడు మీరు ఉన్నారు, మీకు ఒక మనకు ఒక ట్రస్ట్ ఉందనుకో, మీ ఒక యూనిటీ ఉంటుంది, మా కుల డబ్బు ఎంత ఉంది అని అనుకుంటాం కదా. అలాగే రాష్ట్రంలో కూడా ప్రతి కులానికి కూడా కొన్ని డబ్బు ఉంటుంది, కేటాయిస్తుంది, సెంట్రల్ గవర్నమెంట్ కేటాయిస్తుంది, రాష్ట్ర గవర్నమెంట్ కేటాయిస్తుంది. ఆ డబ్బులను కూడా ఈ సంక్షేమ పథకాలు వాడేశాడు జగన్మోహన్ రెడ్డి. ఎస్సీల్ని ఏ విధంగా కూడా ఆదుకోలేదు. మోసం ఎస్సీల్లో మ్యాక్సిమం పద్దెనిమిది వందల మంది ఎస్సీలు చంపాడు, ఎంతో మందిని టార్చర్ చేశాడు జగన్మోహన్ రెడ్డి. అదేవిధంగా మీకు ఇంకా ఇంకా ఎక్కువ చెప్పను, మన బేబీ నాయన కోసం ప్రజాసేవయే పరమావధిగా ఎప్పుడు కూడా ప్రజల సంక్షేమము, ప్రజల సాధక బాధాలు తీర్చడానికే మన బేబీ నాయన ఉన్నారు. అటువంటి బేబీ నాయన్ని పార్టీతో పాటు పార్టీ జగన్మోహన్ రెడ్డి ఇంత అన్యాయం చేస్తున్నాడు. ఈ అన్యాయాలతో పాటు ఏ వర్గాన్ని కూడా సంతృప్తి పరచలేదు. ఎస్సీలు అవనివ్వండి, ఎస్టీలు అవనివ్వండి, బీసీలు అవనివ్వండి, ఓసీలు అవనివ్వండి, ఆఖరికి ఉద్యోగస్తులు కూడా వాళ్ళకి టైంకి జీతాలు ఇవ్వక, వాళ్ళ పిఆర్సీఎస్ పెంచగా అన్నింటిలో కూడా ఇబ్బంది పెట్టాడు. మెగా డిఎస్ అన్నాడు, ఇప్పుడు డిఎస్సి కూడా తీరైపోయాడు. గ్రూప్ టూ ఉన్నారు, ఆ ఉద్యోగాలు అమ్ముకున్నాడు, అది కూడా కోర్టుకి ఆగిపోయింది. ఏ ఒక్క యువత కూడా ఉపాధి కల్పించలేదు. దయచేసి మీరు అందరూ ఆలోచించండి. చంద్రన్న వస్తే త్వరలో వచ్చిన మొదటి సంతకమే మెగా డిఎస్సి మీద. మెగా డిఎస్సి అంటే టీచర్ ఉద్యోగాలు. ఎంతమంది బీఈడి డైట్ అయ్యాయో వీళ్ళందరికీ కూడా టీచర్ ఉద్యోగాలు మెగా డిఎస్సి అని చెప్పేసి అరవై వేల పోస్టులు తీస్తాడు. దానివల్ల మనకి ఎంతమందికి ఉపాధి అవుతుంది. అదే చంద్రబాబు నాయుడు ఆడపిల్లలు తనకు లేరు కాబట్టి రాష్ట్రంలో ఉన్న ఆడపిల్లలు కూడా తన ఆడపిల్లలుగా భావించి సూపర్ సిక్స్లో కూడా ఇంకొక పథకం మీకు చెప్పడం మర్చిపోయాను, మూడు గ్యాస్ సిలిండర్ ఫ్రీగా ఇస్తారు. ఎందుకు అనంటే తన ఆడబిడ్డలు ఎవరికి కూడా కళ్ళ నీళ్ళు రాకూడదు అని చెప్పి. గ్యాస్ సిలిండర్ ఎంత ఉండేది? ఐదు వందలు ఆరు వందలు ఉండేది. ఇప్పుడు ఎంత అయిపోయింది? పదకొండు వందలు పన్నెండు వందలు ఆ రేంజ్కి వెళ్ళిపోయింది. మూడు గ్యాస్ సిలిండర్ కూడా ఫ్రీగా ఇస్తారు. దయచేసి ఇది చంద్రబాబు చేస్తున్న తెలుగుదేశం ప్రభుత్వం రావడం ఖాయం. ఎందుకంటే వీటితో విసిగిపోయారు జనాలు. రాష్ట్రం మొత్తం ఒక ఏమనేది ఉంది, అన్ని సర్వేలు తీసుకున్నా ఏది చూసుకున్నా తెలుగుదేశం ప్రభుత్వమే వస్తుంది. దయచేసి మీరందరూ కూడా చంద్రబాబు పెట్టిన పథకాలు, చంద్రబాబు చేసిన సేవతో పాటు మన బేబీనైనా బేబీనైనా చేతికి ఎముకలేని వ్యక్తి ఎవరు వెళ్ళినా సరే ఆపదలో ఆదుకుంటాను అనే వ్యక్తి ఆయన గుమ్మం తడితే ఎవరైనా ఖాళీకి వచ్చారు? ఎక్కడైనా ఎవరూ రాలేదు. మీరు శంపింగ్ ఇంటికి వెళ్ళండి, వచ్చారు ఎవడైనా? ఇంతవరకు ఆయన వాటర్తో ఇంట్రాక్షన్ లేదు. బేబీనాయన జిల్లాలో కూడా మన మన నియోజకవర్గమే మన మండలమే కాదు, జిల్లాలో ఎవరు వచ్చినా సరే సేవ తప్పంగా. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ చెమ్మింగడు నాలుగు ఎకరాలు ఉండేది, ఇప్పుడు నాలుగు వందల ఎకరాలకు వెళ్ళాడు. బేబీనాయుడు వెయ్యి ఎకరాలు ఉంది, ఇప్పుడు ఐదు వందల ఎకరాలకు వచ్చాడు. ఈయన ఆస్తులు అమ్ముకుంటూ ప్రజాసేవ చేస్తున్నాడు. ఈయన రాజకీయాలకు వచ్చేసి ఈయన ఆస్తులు పెంచుకుంటున్నాడు కానీ ఉపయోగం లేదు. ఇవన్నీ మీరు ఆలోచిస్తూ బేబీనాయుడు గారిని చూసి, తెలుగుదేశం పార్టీ అమలు చేస్తున్న పథకాలు చూసి మీరందరూ కూడా మీ అమూల్యమైన ఓటు ముద్రను బేబీ నాయుడు ఒకటి, కలిసి తప్పలేని ఎంపీ అభ్యర్థి ఒకటి సైకిల్ గుర్తు మీద వేసి మెజార్టీతో, అఖండ మెజార్టీతో గెలిపిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మన ఊరికి కోటి నలభై లక్షల రూపాయలు ఇంటింటి కొలై మంజూరు అయింది. మంజూరై మూడు సంవత్సరాలు అయింది. మరి రాజు తిరిగి వచ్చేమో మీకు అందరికీ ఎవరు తెలుసో తెలీదో, మన ఊరికి కోటి నలభై లక్షల రూపాయలు ఇంటింటి కొల వేయాలని మంజూరైంది. ఇంతవరకు కూడా ఎమ్మెల్యే పనులు చేపించలేకపోయాడు. మన నాయకులు ఎవరు తప్పని నేను ఎవరిని విమర్శించను. ఎమ్మెల్యే అనే వ్యక్తి ఇంటికి పెద్ద దిక్కున్నాడు, డబ్బులు అందరూ వచ్చి ఉన్నాయి. కోటి నలభై లక్షలు ఇస్తే ఇంటింటి కొలాయి మన ఇంటి దగ్గరికి వస్తుంది. వాటర్ కూడా ఎవరు ప్రాబ్లం ఉండదు. అక్కడికి వెళ్ళిపోయి ట్యాబుల దగ్గరికి వెళ్ళిపోయి మనం కొట్టుకోవాల్సిన పరిస్థితి కూడా లేదు. డబ్బులు ఉన్నాయి, పనిచేస్తే దమ్ము ధైర్యం కూడా లేదు. వేరే వాళ్ళని చేస్తామంటే వాళ్ళు బిల్లు అవ్వకుండా అడ్డు పెడతారు, చెయ్యాలక్కర్లేదా? అలాగే మెయిన్ అదే ఇంటి.
కోటి నలభై లక్షలు వచ్చింది. ఎంపీపీ మనూరే, ఎంపీపీ కూడా మనూరే, ప్రెసిడెంట్ కూడా మనూరే. మన ఊరికి ఇంత మంచి పథకం తెచ్చి చేసినప్పుడు చేయాల్సిన బాధ్యత ఉందా లేదా? మనకు అధికారం ఉంది. ఎంపీపీ మన ఊరికి ఎప్పుడు మన ఊరికి వచ్చింది. మన ఊరిని డెవలప్ చేసుకోవాలా? చేయాల్సిన అవసరం మనకు ఉందా లేదా? పదవి ఉన్నప్పుడు ఎవరు చేయలేదు. అందుకు కోటి, అమ్మ మీరు అందరూ అడగచ్చు, కోటి నలభై లక్షల రూపాయలు నేను ఎక్కడికి వెళ్ళని చెప్తాను, పత్ర పేపర్ రాసిస్తాను. మూడు సంవత్సరాలు బట్టి నిధులు అలాగే ఉన్నాయి. మన ఎంపీపీ చేయలేదు, మన ప్రెసిడెంట్ చేయలేదు, ఎమ్మెల్యే మన ఏళ్ళతో పక్కన పెట్టండి, ఇన్ని నిధులు ఉన్నాయి, మీరు ఎందుకు చేయట్లేదు అని చెప్పి పెద్ద ఆయన అడగాలక్కర్లేదా? ఆయన కూడా అడగలేదు. అదేవిధంగా మనకి ఇన్ని భవనాలు వచ్చాయి, సచివాలయం వచ్చింది, ఆర్బీకే వచ్చింది, రైతు భరోసా కేంద్రం వచ్చింది, వెల్నెస్ సెంటర్ అంటే మనం ఎక్కడికి వెళ్ళకంటే ఏ నెమ్మలు ఎక్కడ ఉండకంట అక్కడ ప్రాథమిక ఆరోగ్య కేంద్రం లాగా వెల్నెస్ సెంటర్ అంటారు, అది వచ్చింది. ఇవి ఏమీ కట్టలేదు. కొంతెందుకు జగనన్న గృహాలు ఉన్నాయి, ఒక ఇంటిని ఎవరైనా పాలు పొంగించారా? అన్ని కూడా అసంపూర్తిగా ఉన్నాయి, ఎవరికి బిల్లులు అవ్వక ఏం కట్టక. ఇటువంటి అసమర్థాన్ని మనం ఎందుకు మనం సపోర్ట్ చేయాలి? దయచేసి మీ అందరికి మరొకసారి శిరసు నుంచి నమస్కరిస్తున్నాను. తెలుగుదేశం పార్టీని ఆదరించండి, మా అందరినీ గౌరవించండి. మేము కూడా సేవ చేయడానికి వచ్చాం తప్ప కానీ పై డబ్బుల కోసం రాలేదు, పదవుల కోసం రాలేదు. ఏ రోజైనా మేమైనా సరే, మాతో ఉండేవారు ఎవరైనా సరే రూపాయి మీద అడిగి వర్క్ చేసినా ఏదైనా మాకు డైట్ చెప్పొచ్చు, మమ్మల్ని అడగొచ్చు మీరు. దయచేసి మేము కూడా సేవ కోసం వచ్చాం కాబట్టి, నాయన గారు సేవ కోసమే రాజకీయాలకు వచ్చారు కాబట్టి నాయన గారి ముఖం చూసి, చంద్రన్న ముఖం చూసి మమ్మల్ని కూడా గౌరవించి తెలుగుదేశానికి అఖండ మెజార్టీతో మీరు అందరూ సైకిల్ గుర్తు మీద ఓటేసి గెలిపిస్తారని మరొకసారి మర్యాద పూర్వకంగా మీ అందరికీ నేను శిరసు వంచి నమస్కరించుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ బాబును మళ్ళీ రప్పిద్దామని ఈ ప్రోగ్రాంను సక్సెస్ చేయవలసిందిగా మీ అందరినీ కోరుచేస్తున్నాను. దయ.